చేస్తున్నావు?
తాటి పేస్ట్తో అయిపోయింది.
దాన్ని ఆ పిప్పి అంతా తీయాలి ఈ జల్లెడలో అలా.
ఫ్రెండ్స్, ఇదంతా కలిపేసాము. బియ్యం పిండి, తాటికాయ గుజ్జు, బెల్లం, యాలక్కాయ పొడి మొత్తం కలిపేసాము. రవ్వ వేసాము కదా, నానాలి కొంచెం. నానితేసాను.
ఈ మధ్యన అసలు చేయట్లేదుగా.
నాకు వద్దులే అమ్మ, నీ నమస్కారం తీసుకుపో అంటుంది అమ్మాయి. ఏం చేస్తా, అక్కడ తీసుకెళ్ళి చాలా మంది ఉన్నారు, వాళ్ళకి పంచి పెడతాను.
తినంగానే నాకు అప్పుడు రోజు గుర్తుకొచ్చింది. కొంచెం తింటే బాగానే ఉంది ఫస్ట్లో.
తాటికాయ ఏందిరా నేను తీసేటప్పుడు బాగుందంటే తినాలిగా.
సరే బాగుంది. తిన్నా.
ఇది తాటికాయ, తాటికాయ
తాటికాయలు రే, తాటికాయ నల్లగా ఉండిద్ది.
చల్లగా.
ముంజ ముంజ తింటావుగా, తాటి ముంజ.
నల్లగా ఉంటుంది. తేగ నీకేం
నాకు వచ్చు.
మొఖం
రాదురా, నేను పెద్ద బాల శిక్ష చదివిన దాన్ని.
నీకు రాదు. నేను కూడా పెద్ద
క్యా చదివా?
పెద్ద ఉపాధ్యాయులు కాడ చదువుకొని వచ్చా.
ఆహా,
హ్యాండ్సమ్, అందంగా ఉంటుంది మా అమ్మమ్మ. మా అమ్మమ్మ అందంగా ఉంటుంది.
బోలు.
మా అమ్మాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్జెక్ట్
బస్సులో వచ్చావా? ఫ్రీ. ఆధార్ కార్డు చూపించావా?
మగాళ్ళకి లేదు, ఆడోళ్ళదే రాజ్యం.
అంటే నేను నీతో రాలేనా?
నీకు టికెట్ ఉండాలి, టికెట్. మగాళ్ళకి ఎవరికైనా కూడా టికెట్, ఆడోళ్ళకైతే ఆధార్ కార్డు. దీంతో లంగా ఓని కానీ లాంగ్ డ్రెస్ కానీ ఏది బాగుంటే అది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మా అత్త ఏమో లంగా ఓని కుట్టి బాగుండిద్ది అంటున్నారు. హాయ్ అండి, ఇదైతే సోమవారం రోజు బ్లాగ్ అండి. ఇక్కడ ఏం చేస్తానంటే టీ అయితే పెట్టాను నాకు అమ్మకి. ఇవాళ వీడియో అయితే 20 నిమిషాలు వీడియో అయితే అయిందండి. ఇంకా నాకు ఏది ఉంచాలో ఏది తీయాలో అర్థం అవ్వలేదు. అందుకోసం అయితే ఇంకా చాలా ఫన్నీ ఫన్నీగా మా అబ్బాయి మాటలు కానీ మా అమ్మ మాటలు కానీ మా అత్తయ్య మాటలు కానీ ఉన్నాయి. వీడియో అయితే ఇంట్రెస్ట్గా ఉండిద్ది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడండి. క్యా పకాచి ఏం చేస్తున్నావు?
తాటి పేస్ట్తో అయిపోయింది.
నా కోసం అమ్మ అక్కడి నుంచి తీసుకొచ్చింది. అక్కడ కాయలు ఎక్కడ దొరికినాయి? చెట్టు కాడ.
చెట్టు కాయలు పడి ఉంటే ఐదు కాయలు తీసా. తీసి మాకు కొంచెం అట్టు పెట్టుకుని మా అమ్మాయి కొంచెం తెచ్చా.
నాకు రాదండి చేయటం, అమ్మ చేసిస్తానంది. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం ఇది.
మా అమ్మ చేసేది ఫ్రెండ్స్, మా అమ్మ చేసి పెట్టేది మాకు. అలాగే నేను చేసి మా పిల్లలకి పెడతాను.
అప్పుడు చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం.
మా దగ్గరలో ఉంటాయి ఫ్రెండ్స్ ఈ తాటి చెట్లు. ఇప్పుడు ఉండలేదు, దొరకట్లా, అమ్ముతున్నారు ఇప్పుడు. మాకైతే కొనలేదు నేను. పక్కన వెళ్తుంటే తాటి చెట్టు ఉంటే కాయలు పడి ఉంటే తీసుకొని ఆటో ఎక్కి వచ్చాను.
ఆటో ఎక్కొచ్చా?
మా ఇంటికాడికి వెళ్ళి అది తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు వద్దాం, రేపు వద్దాం, ఇవాళ వద్దాం అంటే రోజులు అట్లా అయిపోతుంది. నిన్న తీసుకొని వచ్చేసాను.
ఇది తీసి ఇలా తీసుకొని వచ్చింది తురిమి. చూసారా, బొగ్గు ఒకటి వేసుకొచ్చింది. ఎందుకు వేసి వచ్చావు బొగ్గు?
ఆ దూరం నుంచి తెస్తాం కదా దాన్ని ఎమ్మటి ఏమన్నా వస్తుందని కాళ్ళకి.
సునాతాస్ని తర్వాత
కాళ్ళు ధూళి ధూళి బూలి వచ్చిందని గాలి అలాంటి ఏమన్నా తెస్తుంటే ఆదివారం పూట కానీ ఏమన్నా కానీ అలా వేసుకురావాలి, మంచిది.
నేనే
బొగ్గుంటే ఏం ఆశించదు.
అదే
ఎమ్మటే బొగ్గు కానీ నిమ్మకాయ కానీ ఉంటే ఏం ఆశించదు.
మా అమ్మ మేమైనా అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఆయన తీసుకొస్తే అలాగే వేసి పంపించింది. అది చేస్తుంది, చూద్దాం. ఇదైతే బియ్యం పిండి మిక్సీ చేసా.
ఈ పిల్లలు ఎప్పుడో తిన్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు తినటం లేదు కదా, వాళ్ళకి తెలీదు, మర్చిపోయారు. నాకు గుర్తు, పిల్లలకి కూడా చేసి పెడతాం, వాళ్ళకి తెలియదు కదా పాపం, అక్కడ వాళ్ళు దొరకదని తీసుకొచ్చాను.
మా పిల్లలైతే అసలు తినలా, నేనైనా తిన్నా చిన్నప్పుడు.
రేత్రి 12 అయింది ఫ్రెండ్స్, 5 కాయలు తీయటానికి 10 కూర్చుంటే 2 గంటలు పట్టింది. నిద్రపోకుండా తీసి ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడు పడుకున్నాం.
కొబ్బరి తురుమాలి ఇప్పుడు.
ముందు ఒక 10 కాయలు తెస్తే ఆ 10 కాయలు చేయలేక వదిలేస్తే పాడైపోయింది, బయట పడేసేసా, ఎందుకంటే తేగలకి వచ్చులేను.
దాన్ని ఆ పిప్పి అంతా తీయాలి ఈ జల్లెడలో అలా వేసుకొని. తురిమిన బెల్లం, బియ్యం పిండి, దాంట్లో కొంచెం కొంచెం ఇది గుజ్జు తీసింది.
తురిమిన పచ్చి కొబ్బరి, బియ్యం రవ్వ, తాటికాయది పేస్ట్.
బెల్లం, తురిమిన బెల్లం, అదే దంచిన బెల్లం. పిప్పి చూసారు కదా ఎంత వచ్చిందో. ఇది ఎక్కువ నీళ్ళు అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇదంతా కలిపేసాము, బియ్యం పిండి, తాటికాయ గుజ్జు, బెల్లం, యాలక్కాయ పొడి మొత్తం కలిపేసాము.
ముట్టు.
రవ్వ వేసాము కదా, నానాలి కొంచెం, నానితే అప్పుడు రవ్వ కొంచెం పారిద్ది, అప్పుడు వండుకోవచ్చు. ఆయకుడు ఉండాలంటే ఇంకా కొంచెం ఇదిగా ఉండాలి ఫ్రెండ్స్. ఇది రొట్టెలాగా పెనం మీద వేసి రొట్టెలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చాలా పచ్చి కొబ్బరి తురిమేసాము, యాలక్కాయ వేసాము. అప్పుడు మా అమ్మగారు చేసి పెట్టింది మాకు. ఇప్పుడు మా పిల్లలు కూడా తిని ఉండాలి, నేను చేసి పెట్టాను పాపము చిన్నప్పుడు.
చిన్నప్పుడు.
ఇప్పుడు వాళ్ళకి దొరకదు కదా, అక్కడెక్కడో ఉంటే చెట్టు కాడ తెచ్చాను ఫ్రెండ్స్. ఆటో ఎక్కి తీసుకొచ్చి రాత్రి 2 గంటలు పట్టింది 5 కాయలు తీయడానికి. తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది, దగ్గర దగ్గరగా 5-6 రోజులు వారం వచ్చింది. అంతా గుజ్జు ఎండుకుపోయింది, కొంచెమే వచ్చింది. ఇది ఇలా చేశాను ఫ్రెండ్స్, మర్చిపోయాను నేను కూడా.
మా అమ్మ ఎప్పుడో మేము చిన్నప్పుడు చేసింది, మర్చిపోయింది దీన్ని. కానీ ఇప్పుడు ఏమైందంటే ఒక అరగంట నానబెట్టాలి. అది నానితే కనుక ఆ బెల్లము ఆ బియ్యం పిండి కొంచెం ఇదైద్ది,
కలిసిద్ది.
వండుకోవచ్చు ఫ్రెండ్స్,
వండుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తున్నారు. మా అమ్మ ఏమో ఇప్పుడు అది చేద్దాం అనుకుంది ఆయకుడులాగా, పలసకైంది కదా కాబట్టి ఇప్పుడు ఆ రొట్టెలా కాల్చుకోవచ్చులే బాగుండిద్ది అంటుంది.
రొట్టెలాగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా అమ్మ అయితే పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలకు కోసేసేది ఫ్రెండ్స్, బాగుంటుంది తినటానికి. తాటిచేప ఎలా ఉంటుందో అలాగా. ఇప్పుడైతే ఆ కొబ్బరి మా అమ్మ ఏంది వద్దులమ్మ తురిమేస్తామని చెప్పి తురిమేసింది. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇప్పుడు దొరకట్లేదు మన తాటికాయలు, ఎక్కడన్నా అమ్ముతారు బజార్లో. 100కి 4-5 కాయలు, పెద్ద కాయలు నల్లగా ఉండాలి కాయ. ఎర్రకాయలు తీసుకుంటే ఒగరగా కసరగా ఉంటుంది, అది బాగోదు. నల్లకాయలు పెద్ద కాయలు తీసుకుంటే దాంట్లో బాగుంటుంది. అప్పుడప్పుడే చేసుకోవాలి ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే గుజ్జు రాలేదు ఎక్కువగా మాకు, అంతా ఎండుకుపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టి చాలా అయింది. చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇది మంచిదంట గుండెకు కూడా, తాటికాయ తింటాం చాలా. పొయ్యిలో పెట్టి కాల్చాను ఫ్రెండ్స్ 4 కాయలు.
అంటే
చుట్టుపక్కల వాళ్ళందరూ వాసన వచ్చేసారు, ఏం తాటికాయ కాలుస్తున్నావా అని. సరే తీసుకోండి అని చెప్పి పొయ్యి ఉంది మాకు కట్టెల పొయ్యి, సరుకులు పెద్ద పెద్ద లావు ఉండే, మంటేసి దాని మీద కాల్చి వాళ్ళందరూ వచ్చారు. తలా ఒకటి ఇచ్చేసాను ఫ్రెండ్స్. నాకైతే తింటానికి మిగల్లా. లాస్ట్ ఒక కాయ ఎంత మిగిలింది, అది తిందాం అనుకుంటే బాగా మాడిపోయింది, గుజ్జు రాలేదు. సార్లే నాకు ఎంతవరకు అని వదిలేసాను ఫ్రెండ్స్. మిగతా ఇక్కడ తెచ్చాను. ఇది ఇలా ఉంది ఫ్రెండ్స్, గుండెకి మంచిది ఫ్రెండ్స్ తాటికాయ.
అది ఇంకా
ఆ బుర్రలు అట్టి పెట్టాను ఫ్రెండ్స్, తాగలేద్దామని.
అంటే మా అమ్మ
20 అలాగుండే ముందు ఒక 10 కాయలు తీసుకొస్తే దాని జోలికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, చేయలేక అవి పాడైపోయినాయి. అలా గట్టి పెట్టాను. ఇవి కలిపి 20 కాయలు అయినాయి. కొన్ని కాయలు తీయలేదు. 20 కాయలు అయితే ఏం చేశానంటే తేగలకి వేద్దామని అట్టి పెట్టాను బుర్రలు.
మట్టిలో వేస్తే
మేము అద్దెకే ఉంటాం ఫ్రెండ్స్, మా పక్కన ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ వేసుకోవచ్చు.
అది తీగలు వస్తాయి కదండి, అలా చేసిద్దంట. మా అమ్మ అప్పటికప్పుడు చేసుకుంటానికి మాకు ఇక్కడ కాదు కదా, మా అమ్మ పక్క ఊరు నుంచి రావాలి. ఆమెకి ఎన్ని పనులు ఉంటాయో, మా అమ్మకి రాదు సరిగ్గా టయానికి. వద్దాం వద్దామని 3-4 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టిందంట. అది మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. అది చేయటం మర్చిపోయిందంట మా అమ్మ.
హలో ఫ్రెండ్స్, అది ఎప్పుడో చేశాను ఫ్రెండ్స్, ఎప్పుడో 20 ఏళ్ళ క్రితం చేశాను, మర్చిపోయాను. ఎలా చేయాలో కుదరలేదు, అసలు రాలేదు. కొన్ని ఏమో నూనె వేసి పెనం మీద వేసాను చపాతీలాగా, అదే రొట్టెలాగా, అది ముక్కలైపోయింది, అది రాలా.
చపాతి
మరి ఇడ్లీ పాత్రలో ఏమో ఇడ్లీలాగా వేసాము, అది బాగానే ఉంది కానీ ఫ్రెండ్స్ మరి అది ఏందో మా అమ్మాయి ఎలాగో ఉందమ్మా అంటుంది.
అది బాగానే ఉంది, కొంచెం తక్కువైంది ఏదో, కానీ కొంచెం బాగానే ఉంది.
బెల్లం తక్కువైంది, అది తక్కువైంది తాటికాయ అయితే కొంచెం.
గుజ్జు తక్కువైంది ఫ్రెండ్స్, నాకు మర్చిపోయాను. బతి పరుపు వచ్చింది ఫ్రెండ్స్, ఎలా చేయాలో మైండ్లో లేదు, ఎలాగో అలాగ చేసేసాను.
ఆయన అది ఎప్పుడో చేసింది, ఈ మధ్యన అసలు చేయట్లేదు కూడా.
నాకు వద్దులే అమ్మ, నేను నమస్కారం తీసుకుపో అంటుంది అమ్మాయి. ఏం చేస్తా, అక్కడ తీసుకెళ్ళి చాలా మంది ఉన్నారు, వాళ్ళకి పంచి పెడతాను.
వాళ్ళే తింటారు, సేల్ అయిపోయింది ఎలాగోలా.
తలా ఒకటి తింటారు ఫ్రెండ్స్, అయిపోయింది. పిల్ల తినదు,
నేను తిన్నా అయిపోయింది నా సంగతి. పిల్లలు తింటారంట, మా పిల్లలు దాని మొహం కూడా చూడరు.
మీ పిల్లలు
మనకంటే కొంచెం అలవాటు ఉంది కాబట్టి తింటాం. వాళ్ళకి
వాళ్ళకంతా అలవాటు లేదు కదా, తినరు పాపం వాళ్ళు.
ఏదో ట్రై చేసింది, తినంగానే నాకు అప్పుడు రోజు గుర్తుకొచ్చింది. కొంచెం తింటే బాగానే ఉంది. ఫస్ట్లో
తాటికాయ గుజ్జు తక్కువైంది ఫ్రెండ్స్, అది తీసి వారమైంది ఫ్రిడ్జ్లో పెట్టారు కదా, గుజ్జు అంతా దానికి పీసులకు తగిలిపోయి రావట్లేదు.
ఎండిపోయింది. అబ్బిష్నాకే ఇప్పుడే కదా ఏదో ఒకటి వండమన్నాడు, అదేందో ఇది తినరా అంటే నాకు ఆకలి లేదంటున్నాడు.
ఏ ఖాతా
ఎంత కష్టపడకూడదు.
अच्छा है, अच्छा है, బాగుంది.
తెలుగు ఏమో తిను ఒకటి, బాగుందిగా.
పునుగులు తినాలి, పునుగులు తినాలా?
పునుగులు తినాలంట.
నీ తినరా బాబు, బాగుంది. ఎంతో కష్టపడి నేను తీసుకొచ్చి చేసి ఫ్రిడ్జ్లో పెట్టి రేత్రి 12 అయిందిరా నేను తీసేటప్పుడు.
సరే, బాగుంది.
బాగుందంటే తినాలిగా, ఎక్కడ తిను, ఏయ్ తినాలి అట్ట కాదు.
తిన్నాను కదా, ఇవ్వు. నీకు చాలు, ఎక్కువైంది. పునుగులు తినొద్దు.
అట్ట నాని కాచి అమ్మమ్మ తింటుంది చూడు, అట్ట తినాలి, అట్ట తినాలి.
చేసుకొచ్చి నేను అలా చేస్తే ఎంత స్మెల్ ఎంత బాగుంది. దీన్ని యాలకాయ పొడి వేసాను, తినరా తిను.
వాడు ఫేస్ చూసారా?
ఇది గుండెకి మంచిదండి తాటికాయ జ్యూసు.
బాగుంది, చాలు.
మా అబ్బాయి, నేను చెప్పాను కదండి మా పిల్లలు దీని మొహం కూడా చూడరని, వాళ్ళ అలవాట్లేదు కదా. అలాగే నాకు మాత్రం బాగానే ఉంది. అప్పటి రోజులు గుర్తుకొచ్చింది తినంగానే. పిల్లలకి నచ్చదు వాళ్ళ, ఇప్పుడు పిల్లలకి తెలియదు దీని గురించి.
గుండెకి మంచిది.
బలం
బలం, మన బలం ఉంటుంది చాలు.
కొట్టు బోలు బలం వద్దంట వాడికి, బలం ఎక్కువ అయిపోయింది కదా. మా అబ్బాయికి కాయలు పడవు, మంచి ఫుడ్ ఏది పడదండి.
Yeah, it's true.
Through మొన్న అదే శనివారం రోజు అనుకుంటా ఆ కాయలు ఇచ్చానంట, అందుకనే వాడికి బాగాలేదంట. బోలు
Yeah, it's true. Yeah, it's true.
అది కుడుము లాగా వేసుకోవచ్చు కానీ పిండి కొంచెం పలచగైంది ఫ్రెండ్స్, అందుకని ఇడ్లీ లాగా వేసాము. చాలా బాగుంది.
ఏదైతే అది ఆవిరి కుడికేదే, ఇది ఆవిరి కుడికిందేగా మరి ఇంకే.
బాగుంది, తింటారు పిల్లలు.
బాగుంటుంది.
పునుగులు మోలేతో.
వాళ్ళ రియాక్షన్ చూసారు కదా, బాగాలేదంట. వాళ్ళ అమ్మమ్మ ముందేమో బాగుందని చెప్తున్నాడు.
ఇది తింటే నాకు గుండె నొప్పి వచ్చింది.
మనం తినాలంటే దొరకని కాయ కాదు, ప్రత్యేకంగా వెళ్ళాలి. ఇది ప్రత్యేకంగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఫ్రెష్గా పడ్డ కాయలే తీసుకొచ్చి చేయాలి తీసి.
ఏ కాయ ఇది?
ఇది తాటికాయ.
తాటికాయలు రే, తాటికాయ నల్లగా ఉండిద్ది.
తాటికాయ
తెల్లగా.
ముంజ ముంజ తింటావుగా, తాటి ముంజ, తేగ ఆమె ముంజ ముంజ ఖాతానా, ముంజ తింటావు కదా, అది ముదిరి ముంజ ఇద్ది.
నల్ల ముంజ, తేగ ముంజ అదే ఇది.
పచ్చిగా ఉన్న
లేతలై ముంజ ఇద్ది, ముదిరి తాటికాయ అయ్యిద్ది.
ముదిరి నాకే తాటికాయ అయిద్దా? ఆహా ఆహా, ముదిరి నాకు అందులో టెంకు ఉంటాయి.
లేతది ముంజ. ఇప్పుడు ముంజలు కోయకుండా వదిలేస్తారే తాటికాయ. ముంజ కోయకుండా అప్పుడు వస్తారు కదా లేతలో, ముదిరిపోయి టెంకాయ ఇలాగ అయిపోయింది.
ఈ పిల్లలకి తెలియదు, మాకు బాగానే తెలుసు దాని గురించి.
అందుకే మా అమ్మమ్మకి అంత బలం ఉంది.
కొట్టు బోల్ రే భయ్.
అందుకే మా అమ్మమ్మకి ఇంత బలం ఉంది.
నేను బలంగానే ఉంటాను రా, నీళ్ళు తాగుతాను. ఆమె 70 ఏళ్ళు వచ్చినా నేను ఇలాగే ఉంటా.
నాన్ వెజ్ తిని బలంగా ఉంటాను. Non veg.
Non veg కూడా ఏం తక్కువ కాదులే, అమ్మమ్మలు బాగానే తింటారు. మైక్ తీసుకోవాలండి, 4 మైకులు తీసుకుంటా. చూసారు కదా, వాయిస్ వస్తుంది వినపడట్లే వాళ్ళు మాట్లాడింది. ఆ ఫ్యాన్ ఒకటి గోల, ఫ్యాన్ ఆపితే ఏమో మనం ఉండలేము.
కాదు బాబు, ఏదో వచ్చా
కాయమా
ఏ ఖా ఏ ఖా నానికి వాస్తే తోడలేసదు.
నానికి వాస్తే మా అమ్మమ్మ కోసం.
తింటున్నా తింటున్నా
యా,
నేను తింటే వీళ్ళు చూసి తింటారని నేను ఇంకోటి తింటున్నాను ఫ్రెండ్స్. మీరుంటే తినేవాళ్ళు ఇది చేసుకోండి. ఇలాగా కాయలు అమ్ముతారు బజార్లో.
అందరు చేసుకుంటున్నారు ఇప్పుడు, అందరు యూట్యూబ్లో ఇదే తాటికాయతో అందరు ఇదే ఏదో ఒకటి చేస్తున్నారు. నేనైతే మా అమ్మకి ఏం అడగలేదండి తయారు చేస్తానని. అంటే అమ్మే మా ముందు చెప్పింది ఇలా కాయలు తీసానని. సరే తే అమ్మ, నాకు రాదుగా నువ్వే వండాలని చెప్పా. మనకి రాదు, ఎప్పుడో తిన్నాను చిన్నప్పుడు.
నా గుండె కోసం తింటాను.
హార్ట్ మంచిగా ఉండిద్దని తింటున్నాడంట.
అలాగే మా అమ్మమ్మ కోసం.
అలాగే వాళ్ళ అమ్మమ్మ కోసం. అసలు వినపడట్లా నీ మాట. మధ్యాహ్నం అన్నం తిన్నావా? ఏ పాపం
అరిగిపోయింది.
తిన్నావు, అరిగిపోయింది, అందుకనే మాటలు రావట్లా.
అందుకే పునుగులు కావాలి.
పుట్టు బోల్ బాలి,
అందుకే పునుగులు కావాలి.
అందుకనే పునుగులు కావాలంట. పునుగులు రోజు పెట్టినా తింటాడు, ఏందో అదేందో నాకు అర్థం అవ్వదు.
రోజు పెడుతున్నాను కదా.
పెట్టినా తింటావు నువ్వు, రోజు పెట్టినా కూడా ఆ పునుగులు తింటావు కదా.
ఎటు జరా
నాకు ఆడ ఫోన్ ఉంది కాబట్టి నా మాట బాగానే వినపడదు, మీ మాట వినపడదు.
నాకు ఫోన్ ఉందిగా.
గొట్టుగా మాట్లాడాలి అప్పుడు.
ఓకే.
కాదు అది ఎక్కువ కాదు.
లవ్ హేతో బోల్మా.
అమ్మమ్మ రాజీ ఏదో
తెలుగు అన్నాను, తెలుగు కూడా రావట్లా మాకు.
నాకా కష్టం తెలుగు.
అమ్మమ్మకి అందరూ తెలుగు వాళ్ళే తెలుసు మనకంటే ఎక్కువ.
నీకు రాదురా తెలుగు, నాకెందుకు?
నీకు రాదు, నాకు వచ్చు.
నీకేం రాదురా, నేను పెద్ద బాల శిక్ష చదివిన దాన్ని.
ముఖం
నీకు రాదు, నేను కూడా పెద్ద
క్యా చదివా?
పెద్ద ఉపాధ్యాయులు కాడ చదువుకొని వచ్చా.
ఆహా, మాట చూసారా ఎలా మార్చేసాడు.
మార్చేసాను.
మా అమ్మ ముందు మాట్లాడతా తుతు అని ఉమ్ము ఉమ్ము పడుతుంది నా.
హ్యాండ్సమ్, అందంగా ఉంటుంది మా అమ్మమ్మ. మా అమ్మమ్మ అందంగా ఉంటుంది. అడంగానే ఏడైనా ఇచ్చింది.
ఏంటది నాకు ఏం లేదురా.
అడంగానే ఏడైనా ఇచ్చింది మా మమ్మీ, మా అమ్మమ్మ.
మళ్ళీ నాకేస్తున్నాడు, అటు లేదంటే ఇటేస్తున్నాడు చూసారా.
మా అమ్మమ్మ
అమ్మమ్మకి ఎవరు ఇస్తారా? అమ్మమ్మకి ఎవరున్నారని ఇస్తారు పొద్దు అమ్మమ్మ అమ్మమ్మ అని.
నువ్వే ఇస్తావు.
నేను ఇస్తున్నా బాగా, మిమ్మల్ని చూసుకుంటే నాకు సరిపోతుంది.
మా అమ్మమ్మ వాత నాకు
ఏమి నువ్వు అమ్మమ్మ వాటా?
20.
అమ్మమ్మ వాటా ఇయ్యాలంట అబ్బాయికి. అమ్మమ్మకి ఏమి ఇస్తున్నా నేను నీకు దానికి?
చాలు బస్ చాలు.
అప్పుడు తిను.
గొంతులో ఎరుక్కుంటుంది, ఎరుక్కుంటుంది.
జాగ్రత్త
ఓ పచ్చన ఏబి ఖాతిని.
అతని
మై బోలి నేను చెప్పా మా అమ్మకి తినరమ్మా అంటే నా మొహం చూసింది. ఇదిగోండి వెళ్ళి పునుగులు తెచ్చు. 20 రూపాయలు చూసారు కదా. ఇదేలండి తినేది, మా ఇంట్లో ఇంకెవరు తినము, మా అమ్మాయి తినదు. ఆమె వచ్చేసరికి ఏడైద్ది. ఇంకా ఈడు ఒక్కడి కోసం స్నాక్స్ ఏం చేయమంటారు? 20 రూపాయలు వాడే బయట తెచ్చుకుని తింటాడు. మళ్ళీ మీరు అనుకోవచ్చు కదా అలా ఖర్చు ఎందుకు, ఇంట్లో వండుకోవచ్చు కదా అనేసి. ఇంట్లో వండుకుంటే ఎవరు తినరు. ఆ మిగిలినవి కానీ మనమే తిని మళ్ళీ మనమే బాధపడాలి, ఇంత లావు అయ్యాం అంత లావు అయ్యామని. అబ్బో అబ్బోల్ బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళొస్తాను, ఊరు వెళ్తున్నాను.
ఊరా
మా అమ్మాయి మా మనోడు అంటున్నాడు ఉండొచ్చుగా అమ్మమ్మ ఉండొచ్చుగా అంటున్నాడు. పిల్లి ఉంది ఫ్రెండ్స్ ఇంట్లో, దాన్ని ఎవరు చూస్తారు, అందుకే వెళ్ళొస్తాను ఫ్రెండ్స్.
మా అమ్మాయి ఛానల్ బోలు.
మా అమ్మాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి,
సబ్జెక్ట్ ఏ సబ్జెక్టు?
యాకన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Okay done.
మీరు చేస్తారని చూస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్, వెళ్ళొస్తాను.
ఇంకా అమ్మ అయితే ఊరికి బయలుదేరిందండి. ఇంకా సాయంత్రం అవుతుంది కదా అనేసి. ఇంకా అమ్మ వెళ్ళంగానే అత్తయ్య కూడా ఊరు నుంచి అయితే వచ్చారు. అంటే అత్తయ్య వచ్చేది అమ్మకు తెలీదు, లేదంటే వాళ్ళ ఉండేది. ఇంకా ఇప్పుడే ఇంకా అమ్మ అయితే వెళ్ళిపోయింది. వచ్చారు. హాయ్ బోలో మామి, ఒంట్లో బాగుందా?
మా మా ఏప్రిల్ పోయింది, నేను ఇటు వచ్చా.
ఇప్పుడే అమ్మ అటు వెళ్ళింది, అత్తయ్య వచ్చారు. అత్తయ్య వచ్చేది తెలీదు, లేదంటే ఉండేది వాళ్ళ వెళ్ళే ఉండిద్ది.
అమ్మో, మీ ఇద్దరు ఉంటేనా ఇంకా గొడవ స్టార్ట్ అయ్యింది.
ఆ?
ఇంకా మాట్లాడుతూనే ఉంటారు.
గొడవ కాదు అది, మాటలు చెప్పుకుంటారు అంటారు.
ఆ, ఇంకా మనం టీవీ చూడలేం.
ఇద్దరు
ఆహా, ఇద్దరిలో ఒక్కళ్ళే ఉండాలి.
గొడవ అంటే గొడవ ఆడుకుంటాం కాదు, వాళ్ళిద్దరు మాటలు చెప్పుకుంటుంటే టీవీ డిస్టర్బ్ అయిద్ది అనేసి వాడి బాధ.
ఆ.
ఏ? కారం అయిపోవటానికి వచ్చింది లేదు. ఇంకా నేను కూడా చెప్దా అనుకున్నా, మర్చిపోయా.
గోనాకు.
అందులో స్మిచ్ అందో అందో బడకాదు.
क्या మంచి
కారం కారం వంటలో వేసుకునే కారం.
ఓకే.
ఆ, ఉమ్.
అర్థమైంది. అమ్మా తగ్గిందా? ఫ్రీ బస్సులో వచ్చావా?
Free bus.
Free Aadhaar card చూపించావా?
కానీ దుబాయ్తో చూపిస్తేనే ఇస్తున్నారు టికెట్.
టికెట్ ఉందా సీటు కూర్చుండానికి?
జని హుటి జని హుట్టుకో.
ఉమ్? ఆహా.
బయటకు.
ఆహా.
ఇంక మాట ఎత్తే ఇదన్న కోడితే ఇదన్న సీట్ దేతే.
ఆ. అమ్మ దడిసి రాలా. మా అమ్మ అయితే ఫుల్గా ఉన్నారనేసి ఫ్రీ బస్కి రాలేదంట, ఆటోకి వచ్చిందంట.
అంటే డబ్బులు ఉంది కాబట్టి ఫ్రీ బస్సు రాదు.
లేదు, ఆ బస్సులో చాలా మంది ఉన్నారంట, ఊగుతున్నారు, నేను ఎక్కినా అందులోంచి పడిపోతానని ఎక్కలేదంట.
బస్సులు బాగా వచ్చాయి.
ఆ.
ఫ్రీగా ఉంటే ఎక్కా.
ఎందుకు ఎక్కుతున్నారో ఎందుకు వెళ్తున్నారో జనాలు అంత ఇదిగా ఫ్రీ బస్సు పెట్టారని ఆ రకంగా వెళ్తారా?
సాయంకాలం వరకు ఎక్కలేదు, పొద్దున్న పూట ఎక్కాలి బస్సు, ఫ్రీ బస్సు.
ఆ, అమ్మ వచ్చింది రాత్రిగా. మా అబ్బాయి హ్యాపీ, వాళ్ళ అమ్మ నానమ్మ బస్సుకు వచ్చిందని, ఫ్రీ బస్సుకు వచ్చింది అని.
అయితే మేము కూడా ఒకసారి దసరా దాకా ఏడుంటుంది, నేను కూడా ఒకసారి దసరా.
ఆ.
మగవాళ్ళకు లేదు.
మగాళ్ళకి లేదు, ఆడోళ్ళదే రాజ్యం.
అంటే నేను నీతో రాలేనా?
నీకు టికెట్ ఉండాలి, టికెట్. మగాళ్ళకి ఎవరికైనా కూడా టికెట్, ఆడోళ్ళకైతే ఆధార్ కార్డు.
మగ్బెట్టారు బయట.
అవాక్కయ్యాడు మా అబ్బాయికి తెలియదు ఈ విషయం. ఆడోళ్ళకే, మగాళ్ళకి లేదు.
అదేంది?
అడుగు అదేందో అది. నేను ఇంకా
ఆధార్ కార్డు.
దసరాకి నేను మీ ఊరికి వస్తాను.
వాళ్ళ ఊరా? వాళ్ళ ఊరికి వెళ్తాడంట. వాళ్ళ ఊరు ఎవరో, ఈ ఊరేదో.
మా ఊరికి వెళ్తాను.
ఆ.
రెడ్డిగూడెం.
మీషో నుంచి అయితే ఒకటి ఆర్డర్ పెట్టానండి. ఏంటి అంటే చీర అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా మా అమ్మాయికి చూసారు కదా, తనకి డ్రెస్ తీసుకున్నానేమో అనుకుంది, కానీ నేను చీర అయితే తీసుకున్నానండి. బాగుంది, నాకు నచ్చింది కాబట్టి తీసుకున్నా ఈ చీర. ఈ చీరతో లాంగ్ డ్రెస్ బాగుండిద్దో లేదంటే లంగా ఓణి బాగుండిద్దో మీరు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ మా అమ్మాయి చీర అనేసి మొహం చూసారా ఎలా పెట్టిందో.
లాంగ్ డ్రెస్ అయినా లంగా ఓణి అయినా కుట్టిద్దాం అనుకుంటున్నా.
జాకెట్ కాదు.
క్యా హోనా చాహియే బోలు. అది మీషోలో తీసుకున్నానండి చీర. అదే లంగా ఓని కానీ లేదంటే లాంగ్ డ్రెస్ కుట్టిద్దాము, అది హ్యాండ్స్కి వేయించో లేదంటే మిషన్. ఇంకా మా అమ్మాయి చూసిందంట, అది మామూలుగా అయితే ఇంకా లంగా కూడా జాకెట్ కుట్టించేసి, ఇంకా జాకెట్ మీద అయితే సిల్వర్ ఉంది కదా, అందులో ఓని తీసుకో బాగుండిద్ది అని చెప్తుంది మా అమ్మాయి అయితే. ఇంకా నాకేమనిపిస్తుందంటే అది ఆ జాకెట్కి కొంచెం మోడల్ వచ్చింది, ఇలా డిజైన్ వచ్చింది కాబట్టి ఇంకా అది జాకెట్ కుట్టించేసి ఇంకా లంగా ఓని ఆ చీరతోనే చేద్దామని అనుకుంటున్నా. మా అమ్మాయి అంటుంది అలా కాదమ్మా ఇలా చేస్తే బాగుండిద్ది అని చెప్తుంది. అసలు లంగా ఓని అయితే తను ఎక్కువ వేసుకోదు కదా, అసలు లంగా ఓని కుట్టియాలా లాంగ్ డ్రెస్ అయితే ఇంకా కాలేజ్కి అయితే వేసుకెళ్ళొచ్చు కదా అనేసి నేను అనుకుంటున్నా. లేదంటే లంగా ఓని కుట్టియాలో ఏం చేయాలో చూద్దాము, ఏదైనా ట్రై చేద్దాం దీంతో లంగా ఓని కానీ లాంగ్ డ్రెస్ కానీ ఏది బాగుంటే అది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మా అత్త ఏమో లంగా ఓని కుట్టి బాగుండిద్ది అంటున్నారు. అంటే గ్యార్మీ పండగ కూడా ఉంది కదా, లంగా ఓని కుట్టించి బాగుండిద్ది అని అంటున్నారు. నాకేమో ఎప్పుడు వేసుకోదు కదా లంగా ఓని అయితే, కాలేజ్కి వేసుకెళ్ళదు. అంటే వేసుకెళ్ళొచ్చు కానీ వాళ్ళు వేసుకోరు కదా. వాటి వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.